నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. శ్రీనివాస్.
ఎక్కడ ఉంటారు అన్న?
ఇక్కడే ఎర్రగడ్డ.
రేడా. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా అన్న, ఆ, సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఏ పార్టీ గెలుస్తారంటే మనం ఎట్లా చెప్తామన్న, ఓటు అనేది మన సామాజిక హక్కు, ఎవరెవరికి వేస్తారో మనం చెప్పలేం కదా.
మీరు ఏ పార్టీ అని అనుకుంటున్నారు?
నేను ఏ పార్టీ అని అనుకోనన్నా, మెజారిటీ ఎక్కువ ఎవరికి ఉంటుంది వాళ్ళే గెలుస్తారు.
కాంగ్రెస్ ఇప్పుడు రూలింగ్లో ఉంది కదా, కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందంటారు అన్న?
కాంగ్రెస్ పరిపాలన అంటే అంత బాగాలేదన్న, అంత బాగాలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ సైడ్ నుంచి ఫ్రీ కరెంటు, ఐదు వందల రూపాయల సిలిండరు, ఇంకా పెన్షన్ అన్నారు, ఏమ దాని గురించి మీరు ఏమని అంటారు? ఎలా ఉంది? వస్తున్నాయా మీకు?
అది అందరికి వస్తున్నాయా? ఎవరికి రావడం లేదు, చాలామందికి రావడం లేదు. అవి ఫ్రీ బస్ అనేది ఒకటి ఫ్రీ ఉంది, అది కూడా దాంట్లో గొడవలే ఉన్నాయి. ఫ్రీ బస్ ఎక్కినప్పుడల్లా ఇక్కడ బస్ స్టాప్లోనే ఉంటాం కదా, లేడీస్ డైలీ గొడవ పడుతూనే ఉంటారు, ఏదో ఒక బస్సులో గొడవ జరుగుతూనే ఉంటుంది. ఫ్రీ కరెంట్ అంటే కొంతమందికి వచ్చింది అనుకుంటా, దాని తర్వాత అందరికీ రాలేదు. కళ్యాణ లక్ష్మి కూడా రాలేదు చాలా మందికి. షాదీ ముబారక్ ఒక తులం బంగారం అనేది కూడా ఇప్పటివరకు ఎవరికి రాలేదు.
ఇప్పుడు కొత్త హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ పేరు వినిపిస్తుంది, ఆయన ఆయన పేరేమని విన్నారా?
విన్నా కదా, సోషల్ వర్కర్ ఉన్నాడు ఆయన, తెలుసు.
ఆయన గురించి ఏమనుకుంటారు? గెలుస్తారు అనుకుంటారా లేకపోతే ఎలా?
ఆయన నిలబడుతున్నట్టు ఇప్పటివరకు డిక్లరేషన్ రాలేదు కదన్నా. अभी तक उन्होंने ठहरे बोल के मालूम भी नहीं हुआ ना भाई, अच्छा आदमी है, सोशल वर्कर है, वो पब्लिक को अच्छी सेवा भी कर रहा हूँ, अच्छी बात ही है ना।
వచ్చిందన్న.
ठहरा तो
ఇప్పుడు బీఆర్ఎస్ సైడ్ నుంచి మాగంటి సునీత గారిని నిలబెట్టారు, మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ని. సో ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎక్స్పీరియన్స్ లేదు కదా, సో దాని గురించి ఏమని అంటారు?
అందరికీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ రాదన్న, వాళ్ళు ఇప్పుడు కొత్త అంటే నేర్చుకుంటారు, కొన్ని రోజులు అవుతుంది. మనం పుట్టి పుట్టినప్పుడే నడుస్తున్నామా? కాదు కదా, కొంచెం ఒక ఏజ్ వచ్చినాకనే నడుస్తాం కదా, అట్లానే అనుకోవాలి.